మరి ఇదే విషయాన్ని బేస్ చేసుకొని కూడా అటు శివాజీ, అనసూయ చాలా పెద్ద వివాదం చోటెత్తింది ఇందులో. అసలు దానికేమంటారు? అసలు శివాజీ గారు మాట్లాడిన మాటలు కరెక్టేనా?
ఈరోజు Secunderabad station, MGBS bus station, Kukatpally housing board, metro railway station దగ్గర రాత్రి 10:30 11 తర్వాత వెళ్తే కొంతమంది వేసీలు రోడ్డు మీద నిలబడి అటుగా వెళ్ళేట వాళ్ళని పిలుస్తూ ఉంటాయి. రైట్?
రైట్.
లిప్స్టిక్లు వేసుకుని, దాని తర్వాత మంచిగా మేకప్ అవన్నీ కట్టుకుని క్లీవేజ్ షో చేస్తా పిలుస్తూ ఉంటాయి. సో వాళ్ళకి ఎవరైతే కనుక నచ్చుతారో వాళ్ళు వెళ్ళి, వాళ్ళు 500 అంటారా, 1000 రూపాయలు అంటారా, 2000 అంటారా, వాళ్ళు ఏదో ఒక రేట్ చెప్తారు, వాళ్ళు తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్రాస్టిట్యూషన్, అది ఇల్లీగల్ ప్రాస్టిట్యూషన్ జరుగుతూ ఉంటుంది.
రైట్.
పోలీసులు కూడా అప్పుడప్పుడు చేసి కేసులు రిజిస్టర్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి జీవనోపాధి, నేను తప్పు పట్టలేదు, అది వాళ్ళ జీవనోపాధి, చట్ట ప్రకారం తప్పైనా మోరల్గా.
అవును. అవును.
ఈరోజు అదే పని ఈరోజు ఏం చేస్తున్నారు, ఎవరైతే గనక సినిమా ఇండస్ట్రీలో ఉండి ఆ క్లీవేజ్ షో చూపిస్తున్నారో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళకి అందుబాటులో ఉన్న సామాజిక మాధ్యమాల ద్వారా వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చూపించుకుంటున్నారు.
రైట్.
వాళ్ళు చేసే పని వాళ్ళ మొగుడికి కానీ, తల్లిదండ్రులకు కానీ, పిల్లలకు కానీ అభ్యంతరకరం లేదు. ఎందుకంటే ఆ విధంగా ఒక ఆడది ఏది చూపించుకోకూడదో అటువంటి ప్రైవేట్ పార్ట్స్ని చూపించుకుంటా డబ్బులు సంపాదిస్తుంది అనుకోండి, ఆ కూడు తినడానికి ఎవరికి సిగ్గుండాలి? ఆ ఇంట్లో వాళ్ళకి సిగ్గుండాలి.
ఉండాలి.
వాళ్ళకి సిగ్గు లేదు. పిల్లలు అనుకుంటారా, మొగుడు అనుకుంటారా, తల్లిదండ్రులు అనుకుంటారా, ఎవరైనా అనుకోండి, వాళ్ళకి సిగ్గు లేదు. మనకేముంటుందండి చెప్పండి? మన ఇంట్లో ఆడపిల్లల్ని, మన తల్లిదండ్రుల్ని, మన కుటుంబాన్ని మనం చూసుకుంటే సరిపోతుంది. రైట్?
రైట్.
దౌర్భాగ్యం ఏంటి అని అంటే కనుక ఈరోజు యువత సమాజంలో ఎన్నో సామాజిక పరమైన అంశాలు ఉన్నాయి, వాటిని వదిలేసి ఈ సెక్స్, న్యూడిటీ అనే దానికి బాగా అలవాటు పడ్డారు.
రైట్.
ఫ్యాంటసీలోకి వెళ్ళిపోతున్నారు. అనసూయ వ్యాజ్లైన్ రాస్తుందో ఏం రాస్తుందో చూపిస్తూ ఉంటుంది, మెరుస్తూ ఉంటాయి. ఆ అకౌంట్ని ఫాలో చేయాలి. ఇంకెవరు బిగ్ బాస్ అంటారు, ఎక్స్ అంటారు, వై అంటారు, క్లీవేజ్ షో. ఏదన్నా ఒక సింగిల్ మూమెంట్లో, సింగిల్ ఫ్యాక్టర్ ఆఫ్ సెకండ్స్లో పొరపాటున ఏదైనా ఊడిపోతుందా, నేను చూడకపోతానా? ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు యువత ఉన్నప్పుడు మనం వాటిలన్నిటి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఏముంది? ఇంకొక విషయం, చూపించేటోళ్ళకి ఏ విధంగా అయితే కనుక కుటుంబ సభ్యులకు సిగ్గుశరం లేదో, చూసే ఎవరైతే కనుక వ్యక్తులు ఉన్నారో వాళ్ళ కుటుంబంలో పెళ్ళైనట్లయితే కనుక పెళ్ళానికి, వాళ్ళ పిల్లలకి, అదేవిధంగా తల్లిదండ్రులకి వాళ్ళకి సిగ్గుశరం లేనట్టు.
ఓకే.
సో ఎవరికి వాళ్ళకి కొన్ని కట్టుబాట్లు, ఇప్పుడు ఫండమెంటల్ రైట్స్ ఏ విధంగా ఉన్నాయో ఫండమెంటల్ డ్యూటీస్ కూడా రాజ్యాంగం మనకు కల్పించింది.
మనకి రాజ్యాంగం కల్పించిన మనం చేయాల్సిన పనులు చేయకుండా ఇవన్నీ చూసుకుంటా ఆడెవడో వస్తాడు అనసూయ అభిమాన సంఘం అంటాడు, ఇంకొకటి ఎవడో వస్తాడు దీని అభిమాన సంఘం అని చెప్పని అంటాడు. ఏం చేస్తారండి ఇప్పుడు? ఇంట్లో వాళ్ళు వదిలేశారు, వాళ్ళు బతుకుతారు, ఆ విధంగానే చేస్తున్నారు. ఇక్కడ చేస్తేనేమో వ్యభిచారం అని అన్నారు, అక్కడ చేస్తే శృంగారం అని చెప్పని అన్నారు. ఎందుకంటే వీళ్ళు రోడ్ల మీద నిలబడుతున్నారు కదా. ఇది KPHB metro station దగ్గర, సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర, ఎంజీబీఎస్ దగ్గర పాపం వాళ్ళు 500 1000 రూపాయల కోసం రోడ్ల మీద నిలబడేవాళ్ళు, అందుకే దాన్ని వ్యభిచారం అని చెప్పని అన్నారు. ఇప్పుడు ఎవరైతే కనుక చూపిస్తున్నారో వీళ్ళు చేసేదాన్ని స్టార్ హోటల్స్లో జరుగుతాయి కదా ఇవన్నీ, అందుకే దాన్ని శృంగారం అని చెప్పని అన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.